హలో మమస్, పైన ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? తెలుగు సినిమా ప్రపంచంలో అందం, అభినయంతో తనదైన ముద్ర వేసింది. ఆ తర్వాత స్టార్ హీరోల సినిమాలో స్పెషల్ సాంగ్స్ చేసిన ఈ అమ్మడు క్యాన్సర్ సమస్యతో పోరాటం చేసింది. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటుంది. ఆమె మరెవరో కాదు, హీరోయిన్ హంసనందిని. ఒకటవదం సినిమాతో తెలుగు తెరకు కథానాయికగా పరిచయం అయింది. ఆ తర్వాత ఆర్యన్ రాజేష్ నటించిన అనుమానాస్పదం సినిమాతో హిట్ అందుకుంది. ఈ మూవీతో టాలీవుడ్ ఇండస్ట్రీలో విపరీతమైన క్రేజ్ను సొంతం చేసుకుంది. ఆ తర్వాత తెలుగులో అధినేత, ఆహనా పెళ్ళంట వంటి చిత్రాల్లో నటించింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అత్తారింటికి దారేది సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. అలాగే రామయ్య వస్తావయ్య, సోగ్గాడి చిన్నాయన వంటి చిత్రాల్లో కనిపించింది. కెరియర్ మంచి ఫామ్లో ఉండగానే బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడింది హంసనందిని. గతంలో ఇదే సమస్యతో ఆమె తల్లి మరణించింది. క్యాన్సర్ నుంచి కోలుకున్న తర్వాత తిరిగి సినిమాల్లో నటించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటుంది. తాజాగా వినాయక చవితి సందర్భంగా ఆమె షేర్ చేసిన ఫొటోస్ ఆకట్టుకున్నాయి.